జీటీవీకి స్వాగతం. ఇక సెలవు. చిరస్మరణీయుడు దాన కర్ణుడు డోకి మోహన్ రావు అకాల మరణం, అసురునయనాల మధ్య అంతిమయాత్ర. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం కొత్తపేట గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త డోకి మోహన్ రావు తన నివాసంలో ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు తుది శ్వాస విడిచారు. డోకి మోహన్ రావు మరణ వార్తను కళింగ కోమట్లు, ప్రజలు, అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఉదయం ఏడు గంటలకు ఆయన నివాసంలోని పార్థివ దేహాన్ని ప్రజలు, అభిమానులు, బంధువుల సందర్శనార్థం ఉంచారు. రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, జిల్లా వైసీ సంఘం అధ్యక్షులు తంగుడు జోగారావు, నరసన్నపేట ప్రముఖ వ్యాపారవేత్త పుట్నూరు పృథ్వీ, కోటబొమ్మాలి టీడీపీ పట్టణ అధ్యక్షులు Korada Govindarao, Kotabommali rice millers association అధ్యక్షులు సకలాభక్తుల లక్ష్మణరావు, మాజీ అధ్యక్షులు తాలాసు కృష్ణారావు, కొత్తపేట మాజీ ఎంపీటీసీ మక్కా లక్ష్మణరావు, మాజీ M P P Velamala Vijayalakshmi Kameswararao, Kotabommali youth icon Boina శ్రీనివాస్తో పాటు మండల మండలంలో నలుమూలల నుంచి ప్రజలు, వ్యాపారులు చేరుకుని డోకి మోహన్ రావు పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. అనంతరం ఆయన భౌతికాయానికి అంత్యక్రియలకు తీసుకువెళ్లారు. డోకి మోహన్ రావు అంతిమయాత్రలో వేలాది మంది ప్రజలు హాజరై కళింగ కోమటి జాతి ఓ పొంగువుడని కోల్పోయిందంటూ విచారం వ్యక్తం చేశారు. తొంభై ఒక్క సంవత్సరాల వయసులో గల డోకి మోహన్ రావు ఆయన జీవితంలో ప్రజలకు చేసిన సేవలు మా వద్ద ఉన్న ఆధారాలు ప్రకారంగా మా జీటీవీ ఛానల్లో ప్రచురిస్తున్నాం. ఆయన చేసిన సేవా కార్యక్రమాల గురించి మీ వద్ద ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయగలరు. డోకి మోహన్ రావుది స్వస్థలం శ్రీకాకుళం జిల్లా హరిశ్చంద్రపురం గ్రామం. ఆయన చిన్నసాలిపేట గ్రామంలో ఒక ప్రైవేటు స్కూల్లో టీచర్గా పనిచేశారు. హరిశ్చంద్రపురం గ్రామానికి రెండు పర్యాయాలు సర్పంచ్గా చేశారు. తన పంచాయతీలో బెస్ట్ అవార్డులు ఆరుసార్లు ప్రభుత్వంచే అందుకున్నారు. హరిశ్చంద్రపురం గ్రామంలో వెలిసియున్న నాలుగు వందల ఏళ్ల చరిత్ర గల శ్రీ రాజరాజేశ్వరి సహిత వెంకటేశ్వర స్వామి ఆలయానికి చైర్మన్గా పదేళ్లు సేవలందించి శిథిలావస్థమైన ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తన సొంత నిధులతో సింహద్వారం నిర్మించి ఆరు లక్షలు విరాళం కూడా ఇచ్చారు. హరిశ్చంద్రపురంలో ప్రయాణికుల కోసం బస్సు షెల్టర్ నిర్మించారు. హరిశ్చంద్రపురంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ఫౌండర్గా, చైర్మన్గా సేవలందించారు.
కోట్ల రూపాయలు విలువ చేసే ముప్పై సెంట్ల తన సొంత భూమిని రామాలయానికి విరాళంగా ఇచ్చారు. జన్మభూమి కార్యక్రమంలో భాగంగా రోడ్లు, డ్రైన్లు, శ్మశాన వాటిక, స్కూల్ ప్రహారీ నిర్మించారు. అక్కడి నుండి కొత్తపేటకు నివాసం మార్చుకున్న ఆయన కొత్తపేటలో తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీటీసీగా రెండుసార్లు గెలిచి మండల ఉపాధ్యక్షులుగా కోటబొమ్మాలి మండల ప్రజలకు సేవలందించారు. కొత్తపేటలో ప్రయాణికుల కోసం బస్సు షెల్టర్ నిర్మించారు. కొత్తపేటలో రెండు వేల మూడులో తన సొంత నిధులు డెబ్బై లక్షల వ్యయంతో శ్రీ శివకేశవ ఆలయాన్ని నిర్మించారు. శ్రీకాకుళం జిల్లా కళింగ వైశ్య సంఘం గౌరవ అధ్యక్షులుగా పదేళ్లు పనిచేశారు. జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఈయన వ్యాపార రంగంలో కూడా ప్రముఖ పాత్ర పోషించారు. Rice mill, oil mill, petrol bunk, kerosene bunk, కళ్యాణ మండపం, ఫెర్టిలైజర్స్, సిమెంట్, ఐరన్ వంటి ఎన్నో వ్యాపారాలు చేసి జిల్లాలో మంచి పేరు సంపాదించుకున్నారు. రామకోటి రాసి ఆ పుస్తకాలతో రామకోటి స్తూపం కూడా నిర్మించి ఉన్నారు. ఇటీవల ఆయన శ్రీ శివకేశవ ఆలయం ఇరవై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కమిటీ సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు ఆయన సతీమణి శారదాను పూలమాలలు వేసి శాలువాతో సత్కరించి సన్మానించారు.
ఈశ్వరపురం అగ్రహారే అన్నవస్త్రం జలం నాస్తి వాయు పాషాణం భక్షణమేవచ రక్షణమేవచ అని ఆ తర్వాత వంశధార వచ్చింది, అట్లనే అయిపోయింది.
గోవింద్ గారు ఇటు వచ్చేయండి. గోవింద్ గారు.
విష్ణుసేనలో అతిథి ఎంతో బ్రహ్మాండమైన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర కళింగ వైశ్య అధ్యక్షులు బోయిన గోవిందరాజు గారి దంపతులకి ఆలయం తరపున డోకి మోహన్ రావు గారు స్వామివారి యొక్క ఆశీస్సులు అందజేస్తున్నారు సన్మాన రూపంలో. అందరూ మీ కరతాళ మధ్యన ఆయన అందరికీ కూడా ఆశీర్వాదాలు తెలియజేస్తూ కోరుతున్నాం.
ఓకేనా?
Okay sir, okay. తీసాను సార్, తీసాను.
ఎల్పి పక్క ఎల్పి ఎల్పి పడాలి.
అమ్మ అటు పక్కకి అక్షతలు ఇస్తారు, ప్రసాదం తీసుకున్న అక్షతలు తీసుకున్న వాళ్ళే నాకు అవసరం మంగళవారం ఆయన పంపించండి, జాగ్రత్తగా అక్షతలు తీసుకోండి, వాళ్ళిద్దరికీ ఇబ్బంది పడకండి.
ఏంటి ఎల్పి పెద్ద, ఎల్పి పెద్ద.
అమ్మ బాబు
ఎల్పి చిన్న, ఆయన మీద చిన్న.
అదే
అదే చిన్న
కొడుకు.
అలాగే చిన్న.